కల్వకుంట్ల కవిత ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్లో విపరీతమైనటువంటి సంచలనానికి తెరదీసింది. అంటే తనని సస్పెండ్ చేయాలనే చేసిందో లేకపోతే కావాలనే చేసిందో తెలియదు, కానీ మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ సంచలనానికి తెరదీసింది. జనార్దన్ రెడ్డి, హరీష్ రావు, తిరుమలరావు వీళ్ళందరూ అవినీతి చేశారు, వేల కోట్లు సంపాదించుకొని అప్రతిష్ట పాలు చేశారు నా తండ్రిని అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఒక పెద్ద రాజకీయ దుమారమే రేపింది. దానివల్ల ఇప్పుడు ఆవిడ్ని సస్పెండ్ చేయాలని చూస్తున్నారు. అయితే ఆవిడ్ని సస్పెండ్ చేయాలనే ఇలా మాట్లాడుతుంది, ఎందుకంటే ఇప్పటికే ఆవిడ కొత్త పార్టీ పెట్టుకున్నారు. ఆ పార్టీ పేరు కూడా రెండు విధాలుగా ఉంది. ఒకటేమొచ్చేసి తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, రెండోది ఏమొచ్చేసి తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్. ఇంతకుముందే టీఆర్ఎస్ పార్టీ ఉంది, కాకపోతే అది బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది కాబట్టి టీఆర్ఎస్ అనేది ఎవరికి చెందింది కాదు కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈవిడ టీఆర్ఎస్ పెడుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ బీఆర్ఎస్ కనుక అంటే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఈ రిజిస్ట్రేషన్ వదులుకుంటే, టీఆర్ఎస్ ఏదైతే ఉందో దాన్ని వదులుకుంటే, ఒకవేళ కాదు వాళ్ళ పార్టీని కనుక రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ అధీనంలో ఉంచుకుంటే మాత్రం ఇంకెవరికి ఇవ్వడానికి అవ్వదు. కాకపోతే వాళ్ళు అలా రిజిస్ట్రేషన్ చేయకపోతే ఈవిడకైతే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈవిడ ఇప్పుడు టీఆర్ఎస్ కానీ లేదా టీబీఆర్ఎస్ అంటే తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, ఈ రెండు పేర్లు ఏదో ఒకటి అనుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఈవిడ బీజేపీలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుందని కొన్ని రాజకీయ విశ్లేషకులు అయితే చేశారు. కానీ కొత్త పార్టీ వైపే మొగ్గు చూపుతున్నట్లుగా ఇప్పుడైతే తెలుస్తోంది.